హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ PVC మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Fortuner అయితే తీసుకురావడం జరిగింది. 4x4 అండి, సిగ్మా టాప్ ఎండ్ వేరియంట్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఇది హర్యానా కార్ అండి, హర్యానాలో అయితే ఉంది. నేను కూడా ప్రస్తుతానికి హర్యానాలో అయితే ఉన్నాను. డైరెక్ట్గా ఓనర్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఇక్కడ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఇచ్చి పంపించడం అయితే జరిగిద్దండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు 2016 కారు అండి. 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,17,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు 4 టైర్స్ కూడా ఒక 70% అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% అయితే ఉంది. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో, అలాగే బ్లూటూత్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ చూసుకున్నట్లయితే 4టికి 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి smart sensor keys 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ కారుకి క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉంటాయి, టాప్ అండ్ వేరియంట్ కాబట్టి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో 8 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS, reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే 70% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. అక్కడక్కడ మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. రబ్బింగ్ పాలిష్లో పోయింది. ఈ ఇక్కడ లైట్గా ఒత్తకపోయిన చిన్న స్క్రాచ్ ఉంది. ఇది కూడా రబ్బింగ్ పాలిష్లో పోయిద్ది. ప్లస్ డ్రై డెంట్ అని ఉంటుంది, అది తీసేస్తే సరిపోయిందండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి 4 కానీ రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 18,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ 18,90,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ ఉంది. మంచి రేట్లో ఉందండి. నేను ఒక 10 డేస్ క్రితం, 10 రోజుల క్రితం డీలర్ దగ్గర ఉన్న బండి పెట్టాను. 21 లక్షలు అయితే పెట్టాను. ఇది డైరెక్ట్గా ఓనర్ దగ్గర ఉన్నటువంటి కారు. మన తెలుగు అన్నయ్య ఇక్కడ ఒక ఏరియాలో ఒక సార్ కింద వర్క్ చేస్తూ ఉంటారు. ఆ సార్దన్నమాట ఈ బండి. అన్నయ్య కాల్ చేసి మొన్న వచ్చి వీడియో తీసుకో అంటే నేను వీడియో తీసుకోవడం అయితే జరుగుతుంది. 18,90,000 రూపాయలు మంచి రేట్లో ఉంది. ఇంకా బార్గెనింగ్ కూడా అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి, మీకు ఫైనల్ కాస్ట్ అనేది చెప్తాను. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చండి. Toyota Fortuner 4x4 అండి, All wheel drive, automatic, Sigma variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. అలాగే ఫ్యాన్సీ నెంబర్ అండి, కార్ నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. రబ్బింగ్ పాలిష్ చేపిస్తే మాత్రం కార్ ఇంకా చాలా నీట్గా ఉంటుంది. నేను పంపించేటప్పుడు రబ్బింగ్ పాలిష్ అన్నీ చేపించి పంపిస్తాను. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే టైర్స్ విషయంలో ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి, 60-70% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్గా చూడొచ్చు, చిన్న స్క్రాచ్, వత్తకుపోయిన స్క్రాచ్ అయితే ఉంది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి, 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. కార్తో వచ్చినటువంటి టైరు. అలాగే వాషర్ విత్ డీఫాగర్ అయితే ఉంది. స్పాయిలర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, హైడ్రాలిక్ అండి. బటన్ ప్రెస్ చేస్తే చాలు డిక్కీ అనేది ఓపెన్ అయిపోయింది. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడండి, ఆటోమేటిక్గా బటన్ ప్రెస్ చేస్తే క్లోజ్ అయితే అయిపోయిందండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కార్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 60-70% టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 60 నుంచి 70% టైర్ ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే చూడొచ్చు, 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. మిడిల్లో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 80% అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూడొచ్చండి, 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉంటాయి, 4 పవర్ విండోస్ ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కానీ ఫోల్డబుల్ మిర్రర్స్ కానీ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 80% లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. గేర్ షిఫ్టింగ్ పెడల్స్ కూడా అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,17,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా 8 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే స్క్రీన్ అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. చూడొచ్చు, రివర్స్ గేర్ కూడా చాలా రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే గేర్ షిఫ్టింగ్లో కూడా, ఆటోమేటిక్ గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదని మళ్ళీ పార్కింగ్లో అయితే పెడతాం అయితే జరిగింది. అలాగే eco mode, power mode, 2 modes అయితే ఉన్నాయి. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. రూఫ్ లైట్స్ కానీ అన్నీ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. కీ అందరు దాలో ఎక్బార్ చూడొచ్చు, ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. డైరెక్ట్గా కారు ఓనర్ దగ్గర నుంచి తెచ్చినటువంటి బండి, కొద్దిగా దుమ్ము దుమ్ము అయితే ఉందండి. చూడొచ్చు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం బాడీ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. అలాగే బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదు. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2000 ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదండి. 2016 Toyota Fortuner 4x4 Sigma top end variant అండి. ఫస్ట్ ఓనర్ కారు అన్న, ఫస్ట్ ఓనర్ కారు. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, 2 తాళాలు ఉన్నాయి. కారు కాస్టు 18,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.